కొన్నిసార్లు మన మన జీవితంలో ఎదుర్కొనేటువంటి కొన్ని విధములైన కఠిన శ్రమలను గురించి మనం చాలా కలత చెందుతాం దేవ లోకములో అందరికీ లేని పరిస్థితి నాకెందుకు ఇచ్చావు అందరూ తమ తమ తల్లిదండ్రుల్ని కలిగి ఉన్నారు నేను ఎందుకునైనా తండ్రి లేని దాన్ని అయ్యాను తల్లి లేని అయ్యాను తల్లిదండ్రులు ఇద్దరు లేని దాన్ని అయ్యాను నేను ఎందుకయ్యా ఇలాంటి భర్తను కలిగి ఉన్నాను ఇలాంటి భార్యను కలిగి ఉన్నాను ఇలాంటి పిల్లల్ని కలిగి ఉన్నాను ఇలాంటి తల్లిదండ్రుల్ని కలిగి ఉన్నాను కొంతమంది కొన్ని కారణాలను బట్టి దుఃఖపడతారు దేవుడు మన జీవితంలో అనుమతించేటువంటి కొన్ని కఠినమైన శ్రమలు అవి ఏ రాని అవి మనల్ని దీనులుగా చేయటానికి మనలో ఉన్న అహంకారాన్ని విరగొట్టి మనల్ని దీన మనసులుగా చేయడానికి దేవుడు మన జీవితంలోకి అనుమతిస్తాడు స్వతహాగానే జన్మత మూఢ స్వభావంతో పుట్టిన బతుకులు మనై బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుట్టును శిక్షాదండము దాన్ని తోలివేయుందని సామెతల గ్రంథంలో ఉంది మన పుటకే మూఢత్వంతో పుట్టిన పుటక వాడికి తెలియదు ఒకటి చెబితే వినడం అంతా పిడద్రం నడమంత్రం అన్నట్టు అలాంటి పుటక పుట్టే అలాంటి బతుకు అయితే మరి ఆ మూఢత్వాన్ని ఆ పెడద్రాన్ని ఆ నడమంత్రాన్ని ఆ అహాన్ని మనలో నుండి తోలివేసేదాన్ని దేవుడు వినియోగిస్తాడు దాని పేరు శిక్షాదండం బాలుని హృదయంలో మూఢత్వం స్వభావ సిద్ధంగా పుడుతుంది శిక్షాదండం దాన్ని తోలేస్తుంది అన్నాడు శిక్షాదండాన్ని ఉపయోగించకపోతే మనలో ఉన్న కొన్ని దరిద్రగుట్ట లక్షణాలు పోవు గనుక దేవుడు మనందరికీ ఎవరికి తగ్గ శిక్షాదండాన్ని వాళ్ళకు ఉపయోగించి ఎవరిని ఏ విధంగా తోమి లైన్లో పెట్టాలో దేవుడు ఆ విధంగా తోమి లైన్లో తెచ్చుకుంటాడు అది దేవుని పద్ధతి దేవునికి స్తోత్రం కోడెదూడల్ని కాడి కట్టేటప్పుడు మీకు తెలుసా పొలంలో రైతులు అది కాడి కిందికి రాదు దాన్ని కాడి కిందికి తీసుకొచ్చి అరక దున్నిచ్చేదానికి దాన్ని సిద్ధపరచాలంటే దాన్ని ఒక రేంజ్లో ఉతికారేస్తాడు ఎట్టకేలకు కాడి మెడ మీద పెట్టుకోవాలి ఏయ్ అంటే అలా వెళ్ళిపోవాలి కోటింగే కాదు మరీ పెడగా ఉండి అసలు మాట ముక్కు తాడేస్తాడు ఈ దరి నుంచి ఆ దరికి బెజ్జం వేసి అందులోంచి ఒక తాడు నడిపి మెడకు గడతాడు ఇక అది అందనుకో యాక్షన్ చేసిందనుకో ఇక్కడ ముక్కు దగ్గర మంట పుట్టిద్ది దెబ్బ కంట్రోల్ అయిపోయింది అట్లా కొంతమందికి అప్పుడప్పుడు కోటింగు లాగా కొంతమందికి అయితే పర్మనెంట్గా లాగా కొన్ని లింక్ చేసి పెడతాడు దేవుడు ఎందుకంటే మన మేలు కోసమే దేవునికి స్తోత్రం అహంకారులుగా మనం ఉంటే కృప పొందలేము అందుకని మనల్ని దీనులుగా చేసి దేవుని దృష్టిలోనూ మనుషుల దృష్టిలోనూ దయ పొందునట్లు మనం దీనులం కావాల్సి ఉంది అందుకే దేవుడు దీనత్వం మనం నేర్చుకున్నట్లు కొన్నిసార్లు కొన్ని కఠినమైన పరిస్థితులు మన బ్రతుకుల్లోకి మన బిడ్డల జీవితాల్లోకి అనుమతిస్తాడు ఎస్తేరు జీవితం అలాంటి చేదైన అనుభవంలో ప్రారంభమైంది అలాగే నీ జీవితంలో ఏ ఏ విధముల్లో చేదు నువ్వు అనుభవించావో ఒకటి గుర్తుపెట్టుకో నీకు ఎదురైన చేదైన అనుభవాలన్నీ నిన్ను దీనురాలిగా దీనుడుగా చేయడానికి దేవుడు నీ జీవితంలో అనుమతించి ఉండవచ్చు ఒకవేళ ఆ పరిస్థితులు నీకు ఎదురు కాకపోయి ఉంటే ఈరోజు నువ్వు ఇలా ఉండకపోతుండే ఎలా ఉండేవాడివో ఎలా నువ్వు కానీ ఆ చేదైన పరిస్థితులు నీ జీవితంలో అనుమతించబడినందునే ఈరోజు నువ్వు దీనుడుగా దీనురాలిగా అటు దేవుని దృష్టి ఎందున మనుషుల దృష్టి దయ దయపొందావు దేవుడు మనకు కూడా తోడై ఉండాలనేది మన ఆశ దేవుడు ఎవరికి తోడై ఉంటాడంటే ఎవరు ఆయనకు అనుగుణ్యంగా నడుచుకుంటారో ఆయన మనసుని తెలుసుకొని నడుచుకుంటారో వారికి దేవుడు తోడై ఉంటాడు దేవునికి ఇష్టంగా నడుచుకున్న వాళ్ళకి దేవుడు తోడై ఉంటాడు బ్రదరో ఏమంటా రైట్ ఇప్పుడు దేవునికి ఇష్టంగా నడుచుకోవాలంటే అసలు ముందు దేవునికి ఏది ఇష్టమో ఏది ఇష్టమో లేదో తెలుసుకోవాలిగా ఏమంటా ఫస్ట్ మనం దృష్టి పెట్టాల్సింది ఏంటంటే నడవటం కాదు ముందు ఇష్టం ఏదో తెలుసుకోవాలి ఈ ఒక్క మాటతో సమాజములోను సంఘములోను కుటుంబములోను దేవుని ఎదుటను శత్రువు ఎదుటను ఐదు ప్రదేశములలో మనం నడవటానికి ఈ సూత్రం ఉపయోగపడేది ఏమిటి అంటే తెలుసుకోవటం సైతానగా ఒక ఆట ఆడుకోవాలని ఉందా నీకు కానీ ముందు వాడి గురించి తెలుసుకో బలం బలమేందో తెలుసుకో వాడి బలహీనతలు ఏందో తెలుసుకో వాడు నిన్ను అటాక్ చేసే విధానం ఏందో తెలుసుకో వాడిని తిరిగి ఎలా తన్నాలో తెలుసుకో దానికి కొద్దిగా టైం కేటాయించు శత్రువుని గురించి తెలుసుకున్నప్పుడు వాణ్ణి నడువులు ఇరిగేటట్టు తన్నట్టు మనకు అర్థమైద్ది అసలు తెలుసుకోకుండా యుద్ధానికి దిగామనుకో వాడి నడువులు ఇరగటం కాదు నీ నడువు ఇరుగుతాయి ఎందుకంటే వాడు ఎటు నుంచి వచ్చి ఏ విధంగా దాని నీకు తెలియదుగా కత్తి తీసుకొని రానిపోయావు ఇక్కడ పాయింట్ ఏంటంటే యుద్ధములో నీవు గెలుపు పొందాలంటే ముందు శత్రువుని గురించి తెలుసుకోవాలి నీకు ఇవ్వబడింది ఏందో తెలుసుకోవాలి శత్రువుకి ఇవ్వబడింది ఏందో కూడా తెలుసుకోవాలి తెలుసుకొని నువ్వు నడుచుకున్నప్పుడు గెలుపు నీదవుతుంది తెలుసుకోకుండా యుద్ధానికి పోతే తన్నులు తింటావు శత్రువు బలాబలాలు తెలుసుకోవాలి బలహీనతలు తెలుసుకోవాలి నువ్వు కోర్టులో వ్యాజ్యానికి పోయినా ఏమండి కుస్తీ ఫైట్లకు పోయినా నువ్వు ఏ ఫైటింగ్ చేయడానికి పోయినా ఏ విధమైన వాదనకు పోయినా అవతలి వాడి బలము బలహీనత తెలుసుకొని నువ్వు అడుగులు వేయాలి ఈ తెలుసుకొనుట అనేది ఒక కీలకమైన విషయం ఐదు ప్రదేశాలు చెప్పాను నేను ఒకటి దేవుని ఎదుట రెండు శత్రువు ఎదుట మూడు సంఘం ఎదుట నాలుగు సమాజం ఎదుట ఐదు కుటుంబము ఎదుట ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో మళ్ళీ చెబుతా ఒకటి దేవుని ఎదుట రెండు శత్రువు ఎదుట మూడు సంఘం ఎదుట నాలుగు సమాజం ఎదుట ఐదు కుటుంబం ఎదుట ఐదు ప్రదేశాల గురించి నేను మాట్లాడాను ఐదుగురు వ్యక్తుల గురించి నేను మాట్లాడాను ఒకటి దేవుడు రెండు శత్రువు మూడు సంఘము అంటే మనం నాలుగు సమాజం అంటే బయట ఉన్న ప్రజలు ఐదు కుటుంబం అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ అండ్ రిలేషన్ బంధుమిత్రులు మనం ఈ భూమి మీద ఉన్నంత కాలం ఈ ఐదుగురి ముందు నడవాలి ఈ ఐదుగురి ముందు మనం నడవాలి అసలు వీళ్ళు ఎవరితో నాకు సంబంధం లేదంటే అడవిలోకి పోవాలి అడవిలోకి పోయినా ఇద్దరు ఉంటారు దేవుడు ఉంటాడు సైతాన్ ఉంటాడు అడవిలో కూడా శత్రువులు ఉంటాయి పాములు జంతువులు అవి కూడా ఉంటాయి అక్కడ ఇక్కడ ఈ సమాజం నుంచి పోతే అక్కడ ఒక సమాజం ఉంది అడవిలో జంతు సమాజం దాని ముందు ఎలా నడుచుకోవాలో కూడా తెలుసుకొని ఉండాలి టోటల్గా ఈ భూమి మీద మనం బతికున్నంత వరకు ఈ ఐదుగురి ఎదుట మనం బ్రతకాల్సి ఉంది అనేది మీకు అర్థమైందని చెప్ అనుకుంటున్నాం ఎందుకంటే ఇప్పుడు మూడు సార్లు చెప్పాను కాబట్టి ఒకసారి స్తోత్రం చెప్పండి మీరు మొట్టమొదట దేవుని దగ్గర ఇప్పుడు దేవుడు మనకు తోడై ఉంటే వరుస విజయాలు అని చెప్పాను అపజయాలు కూడా విజయాలుగా అని చెప్పాను ఒకడు మనల్ని పడద్రోద్దామని తోచినా కూడా అది మనం పోయి సింహాసనం మీద కూర్చోవడానికి కారణమైద్ది అని చెప్పాను ప్రార్థనలోనూ మాట్లాడాలనుకునే మాట్లాడేసి తర్వాత నా తండ్రి ఏం మాట్లాడుతున్నాడు ఫస్ట్ విను కనీసం ప్రార్థన చేయబోయేటప్పుడు కూడా ముందు వాక్యం చదివి అందులో ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకొని దాన్ని బట్టి ప్రార్థన చేయి ఇది దేవునితో నడుచుకోవాల్సినటువంటి విషయం రోగం వచ్చిందా రోగం వస్తే ఏం చేయమన్నాడు రిపోర్ట్ వచ్చింది ఆ క్యాన్సర్ అనో ఏదో ఇంకొకటి ఇంకొకటనో ఇంకొకటి ఏదో జబ్బు పెద్ద కంపెనీ జబ్బు అనేదో వచ్చింది రిపోర్ట్ వచ్చిన రాగానే దేవుడు ఏం చేయమన్నాడు అసలు దేవుని మనసు ఏం చెప్పింది చక్కగా గదిలో పోయి కూర్చొని ఏడవ ఏడవసేపు ఏడవమని చెప్పాడా కచ్చిపంత తడిసిపోయిన దాకా చెప్పాడా వాక్యం ఏం చెప్పింది రోగి వ్యక్తి రోగి అయిన వ్యక్తి ఏం చేయాలో చెప్పింది సమస్యలో ఉన్నవాడు ఏం చేయాలో చెప్పింది ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఏం చేయాలో చెప్పింది శత్రు భయంలో ఉన్నవాళ్ళు ఏం చేయాలో చెప్పి ప్రతి దానికి గ్రంథములో ఉంది జబ్బు రిపోర్ట్ వచ్చినప్పుడు ముందు చేయాల్సిన పని ఏంటంటే గ్రంథములో ఏం చెప్పాడంటే ఫస్ట్ మాట భయపడకుడి అని చెప్పాడు భయపడకు అన్నాడు రెండవది ఏమన్నా నిన్ను స్వస్థపరచు యుహోవాను నేనే అన్నాడు ముందు ఏం చేయాల వాక్యాన్ని ఆధారం చేసుకోవాలా ఓకే కంపెనీ అయితే పర్వాలేదు దేవుడు స్వస్థపరచగల సత్తా ఉన్నవాడు నేను దేవుని వాక్యాన్ని నమ్ముతా వాక్యం ఏం చెప్పాడు నీలో ఎవడైనా నువ్వు రోగి అయినట్లయితే సంగప పెద్దలని పిలిచి నువ్వు రాయించి ప్రార్థన చేయబడిన విశ్వాసయుతమైన ప్రార్థ రోగిని అట్లాగ నువ్వు రోగం వస్తే ఏం చేయాలో ఉంది విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను భక్తులు ప్రభువు చేసిన స్వస్థత కార్యాలు తరచుగా ధ్యానిస్తూ ఉంటే విశ్వాసం బలపడుతుంది నీకు తెలియకుండానే నీ బాడీలో స్వస్థత జరిగిపోతుంది నీవు స్వస్థత పొందడానికి బోల్డ్ అవకాశాలు బైబుల్ గ్రంథంలో ఉన్నాయి వైద్యుల వల్ల కాని విషయాల్లో కూడా ఎన్నో వాటికి దేవుడు అద్భుతమైన సమాధానాలు ఇచ్చి చాలామందిని స్వస్థపరిచి బ్రతికించి తిప్పుతూ ఉన్నాడు ఈ లోకంలో నమ్మకం లేదా విశ్వాసం లేదా లేనప్పుడు జరగదు ఉంటే చూస్తావు నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు కాబట్టి ఆ రోగం తగ్గటం సాధ్యమే సమస్య తీరటం సాధ్యమే తిరిగి నువ్వు నార్మల్ పొజిషన్కి రావటం సాధ్యమే కొన్ని ఇబ్బందుల్లో నువ్వు ఇరుక్కుపోయినప్పుడు వాక్యం ఏం చెప్తుంది కృంగిపోయి కుమిలిపోయి నిరాశలోకి వెళ్ళిపోయి అక్కడే కూలబడమని చెప్తుందా లేదు లేదు నేను నీకు తోడై ఉంటాను నిన్ను ఆ స్థితి నుంచి బయటికి తీసుకొస్తానని వాక్యం చెప్పాడు కదా యహోవాకా సాధ్యమైనది ఏమైనా కలదా శతకోటి కోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు వంద కోట్ల సమస్యలకు లెక్కలేనన్ని కోట్ల పరిష్కారాలు దేవుడి దగ్గర ఉన్నాయి దేవుడి దగ్గర ఉన్నాయి దేవుడి దగ్గర ఉన్నాయి కాబట్టి వాక్యం ఏం చెప్పింది వాక్యం ఎరిగిన వాళ్ళు స్పందించే తీరు ఒక రకంగా ఉంటుంది వాక్యం తెలియని వాళ్ళు స్పందించే తీరు ఒక రకంగా ఉంటుంది అందుకే ఫస్ట్ దేవుడు ఏం చెప్పాడు తెలుసుకోండి వాక్యానికి వచ్చినప్పుడు కూడా ఆ రాజు అనేవాడు ఏం మొత్తు మొత్తుకుంటున్నాడో అది తెలుసుకుందాం వాడు శోపేందు అర్థం చేసుకుందాం అనుకొని కూర్చోండి ఆదివారం కోటం ఇప్పటిదాకా అన్నీ అయిపోయినాయి వాక్యం నాలుగు మొక్కలు ఏంటి లేచిపోవచ్చు అన్నట్టు ముఖం పెట్టి కూర్చుంటే నీ బొంద అర్థం అవుతుందా ఏం అర్థం అయింది ఆయన ఏం చూస్తున్నాడు దానివల్ల నాకు వచ్చే ఉపయోగమైంది ఇందులో నేను బ్యాలెన్స్ చేసుకోవాల్సింది అనేది పెట్టి మైండ్లో అది కదా ఉండాలి అప్పుడు కదా ఎక్కేది నేను చెప్పేయి స్తోత్రం చెప్పండి కాబట్టి పాయింట్ నెంబర్ వన్ దేవుని ఎదుట మనం ప్రవర్తించే ప్రవర్తన విషయంలో ప్రతిదీ ఫస్ట్ ఆయన ఏమనుకుంటాడో తెలుసుకొని దానికి అనుగుణ్యంగా నువ్వు నడుచుకోగలిగితే విజయమునిదే రెండవది శత్రువు శత్రువు శత్రువుని గురించి తెలుసుకోకుండా వాడిని యుద్ధం చేసి గెలవలేము కనుక వాడిని గుట్టు కూడా బయట పెట్టాడు ఈ గ్రంథంలోనే శత్రువుని గురించి ఏమేమి రాసిందో వాడు ఎన్ని రకాల ఆయుధాలు ఉపయోగిస్తాడో తరచుగా నేను వాక్యంలో చెప్తా అవన్నీ జ్ఞాపకంలో పెట్టుకొని వాడి ఎత్తుకు పై ఎత్తులో వేసినప్పుడే వాడు చిత్తుగా ఓడిపోతాడు ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి మన శత్రువు ఓడింపబడ్డాడు మన శత్రువు గెలిచినోడు కాదు ఓడిపోయిన వ్యధవా వ్యధవన్నర వెధవ వ్యధవ అయిపోయాడు వాడే సైతాన్ ఎవరు వాణ్ణి ఓడించారు నా ఏ సయ్యా నా ఏ సయ్యా కలువరి శిలువలో వాణ్ణి నాశనం చేశాడు వాడి శక్తి నిర్వీర్యమైపోయింది ఏమండి మంత్రశక్తులంటే భయం దయ్యాలంటే భయం కొంతమందికి అదే వాక్యం ఎరిగిన వాళ్ళకి భయం ఉండదు ఎందుకు అన్ని శక్తులకు పైన ఆయన అధికారి అని రాసుంది వాక్యంలో అంతేకాదు ఆయనే కాదు మనకు కూడా శక్తుల మీద అధికారం ఇచ్చాడు సాతాను మీద అధికారం ఇచ్చాడు దయ్యాల మీద అధికారం ఇచ్చాడు తెలిసావదు మనకి మనకు ఎక్కువ తెలుసుకోవటం తక్కువ తపన ఎక్కువ తెలుసుకోవటం తక్కువ అందుకే దడ కూడా ఎక్కువే నా మీద ఎందు మంత్రాలు చేసినారన్నా ఏం చేసినారమ్మా మంత్రాలు చేసినారన్నా నేను ఎాబు తీసుకు పొందినవమ్మా పొందిన అన్న మంత్రాలు చేసినారన్న పిచ్చిమోకందన్న బాబు తీసుకు పొందినప్పుడు పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు నీ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంది నా ఏ సెలవు లేకుండా వాడు ఒకడు కాదు వంద మంది కలిసి వంద మంత్రాలు చేసినా ఒక్క వెంట్రు కూడా పెకలించలేరమ్మా ఇది వాక్యం చెప్తున్నా సాక్ష్యం అమ్మా ఏసయ్య సెలవు లేకుండా ఈగ కూడా నీ మీద వాళ్ళదమ్మా భయపడకుడి మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనా కదలని చెప్పాడమ్మా అది అబద్ధమమ్మా సాక్షాత్ ఏ సయ్యే చెప్పాడమ్మా అంతేకాదమ్మా శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇస్తానని లోకాసు వార్త పదిలో చెప్పాడమ్మా ఇదిగో నా నామన మీరు వెళ్ళకూడదు వెళ్ళగొట్టుదారని మార్కు పదహారు పదహారులో చెప్పాడమ్మా అపవిత్రాత్మల మీద మీకు అధికారమని మత్తయ్య సువార్త పదిలో చెప్పాడమ్మా మార్కు సువార్త మూడు పదమూడులో చెప్పాడమ్మా ఇవన్నీ చదువుకోకుండా నువ్వు దడుచుకుంటే అసలు ముందు ఇందును కూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది అని తెలుసుకోమ్మా తెలుసుకోయ్యా నేను ఒక మంచి సందేశం ఇస్తున్నా ఈరోజు ఎంతమంది నిద్రమోహం వాళ్ళు ఉన్నారో ఎంతమంది తెలుగు గల వాళ్ళు ఉన్నారో తర్వాత మీరే తెలుసుకోవాలి స్తోత్రం మళ్ళీ చదువుతున్న ఎంతమంది నిద్రమోహం వాళ్ళు ఉన్నారో ఎంతమంది లాగా వివేచన కలిగి చురుకైన వాళ్ళు ఉన్నారో మీరే తెలుసుకోవాలి ఈ సందేశం మాత్రం చాలా విలువైంది ఏంటంటే దేవుని ఎదుట తెలుసుకొని నడుచుకున్నట శత్రువు యొక్క సంగతి కూడా తెలుసుకొని నడుచుకొనుట వాడు బలవంతుడా బలహీనుడా శత్రువు బలవంతుడా బలహీనుడా మన శక్తితో పోల్చుకుంటే బలవంతుడు కానీ మనకు తోడై ఉన్న ప్రభు శక్తితో పోల్చుకుంటే వాడు ఓడిపోయినవాడు వాడు బలహీనుడు నిష్ఫలుడు ప్రభు ఆత్మ మనలో ఉన్నది కాబట్టి చెప్తున్నాడు లోకములో కంటే మీలో ఉన్నవాడు బలహీనుడు అన్నాడా గొప్పవాడు ఎవరున్నారు నీలో తండ్రి చిత్త మనకు తిప్పేవాడు యేసులాగా మనల్ని మార్చేవాడు ఏసయ్య మనసుని మనకు తెలిపేవాడు పరిశుద్ధాత్మడు అహస్వే యొక్క మనసు హేగే ఎరిగి ఎస్తేర్ను రెడీ చేసినట్టు ఏసయ్య మనసు పరిశుద్ధాత్మ ఎరిగి ఆ ఏసయ్యకు అనుగుణ్యంగా మనల్ని మౌల్డ్ చేసి రెడీ చేసే పని పరిశుద్ధాత్మ తీసుకున్నాడు ఆదరణకర్త తీసుకున్నాడు అర్థమైందా ఇప్పుడు ఏ సయ్య మనసు మనకు తెలియజేసేది ఎవరు గ్రంథమే కాదు పరిశుద్ధాత్మ గ్రంథములో నుండి మనకు అందిస్తాడు ఆయన ఎప్పుడు మనతోనే ఉంటాడు ఇది మర్చిపోవద్దు పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మనతోనే ఉంటాడు మనలోనే ఉంటాడు నువ్వెప్పుడు సింగిల్గా ఉండవు క్రీస్తు రక్తములో కడగబడి మారు మనసు పొంది బా పొంది పరిశుద్ధాత్మను పొందిన బిడ్డ ఆత్మ నీలో ఉన్నాడు నీతో ఉన్నాడు నువ్వు ఎప్పుడు ఒంటరివి కాదు నీ టైం నిన్ను వెంటాడుతూనే ఉంటాడు ఆయన ఎందుకంటే ఆయన మనం మనం ఆయన విమోచన దినం వరకు ముద్రించబడ్డామంట సీల్ వేయబడ్డాం అది ఎఫ్ఎస్సి పత్రిక నాలుగు చెబుతున్న సాక్ష్యం కాబట్టి ఇప్పుడు ఎవరున్నారు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు దేవుని అభిష్టాన్ని మనకు తెలియజేస్తాడు అంతేకాదు శత్రువు బలాన్ని దెబ్బగొట్టే బలవంతుడు కూడా పరిశుద్ధాత్మే లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు బలహీనుడా బలవంతుడా అద్ది చెప్పు అంత బలహీనంగా చదువుతారేం బలవంతుడు అనేది బలవంతుడు అనండి మరి బలవంతుడా బలవంతు ఫస్ట్ ఎవరి గురించి తెలుసుకోవాలి తెలుసుకొని నడుచుకోవాలి రైట్ రెండవది శత్రువుని గురించి సరిగ్గా తెలుసుకుంటే వాడిని ఎట్లా తన్నాలో మనకు తెలిసింది వాడిని ఎట్లా తొక్కాలో దెబ్బకి దెబ్బ తీయాలో తెలుసుకోవాలిగా అసలు దృష్టి పెట్టి ఎప్పుడన్నా అసలు ఈ సైతాన్ని ఎవడు ఇటు సంగతి ఏంది అసలు చదువుదాం వీడి మ్యాటర్ ఏందో అసలు ఇటు కదలికలేంది అన్న ఏం చెబుతున్నాడు విందాం తెలుసుకోవాలా ఎందుకంటే వాడు మనకి ఈ భూమి మీద ఉన్నంత వరకు శత్రు ఎనీ టైం మనల్ని పొంచలేస్తుంటాడు అందుకే దేవుడు కాపుదల పెట్టాడు మనకి ఆ మాట కూడా బైబుల్లో ఉంది గర్జించు సింహం వల్లే అపవాది మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుతున్నా అని వెదకుచూ తిరుగుచున్నాడు వాడే నీకు ఆత్మహత్య ఆలోచనలు తెచ్చేది వాళ్ళు నిన్ను ప్రేమించట్లా వీళ్ళు నిన్ను ప్రేమించట్లా వాళ్ళు మోసం చేశారు వీళ్ళు అర్థం చేసుకోవట్లే ఈ సమస్యలు ఎక్కువైపోయినాయి ఈ బాధలు పోవు అప్పులు దేరవు ఎన్ని ప్రార్థనలు చేసినా ఒట్టిదే ఎవరికి నీ మీద జాలి లేదు సావు కాసేపు కళ్ళు మూసుకో ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో పోతావు ఇక ఏం ఉండదు ఇట్లాంటి దరిద్రగుట్ట ఆలోచనలు అన్నీ తెచ్చేది వాడే అప్పుడు నువ్వేమన్నా లేవు నిజమే నన్ను ఎవరు కాదు ఇలాంటి తలంపులు వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని ఎరిగిన యేసు నాలో పోస్ సైతానా పో ప్రేమించట్లేదు వీళ్ళు ప్రేమించట్లేదు అని పనికి మళ్ళీ మాటలు మాట ఎవడి ప్రేమ అవసరం రా నాకు నన్ను ప్రేమించి నాకై ప్రాణం పెట్టిన నా ఏసు ప్రేమ చాలు ఈ లోకమంతా నన్ను దిల్నా నా ఏసయ్య నాకు తోడై ఉంటే చాలా ఆ ఏసయ్య చిత్తం కోసం బతుకుతా చి బతుకుతా కన్న వాళ్ళు కట్టుకున్న వాళ్ళు నేను కన్నవాళ్ళు దిల్నా ఏసు చాలు ఏసయ్య నా ఊపిరి తీసుకునేంత వరకు ఎలాంటి బతుకిచ్చినా నేను బతుకుతా నేనైతే చాబనో నై సజీవురాలు నై నా ఏసయ్య క్రియలు ఒకప్పుడు బతికా నా భార్య అని నా పిల్లలని అయిపోయింది అర్థమైపోయింది కాబట్టి వాళ్ళ బాధ్యతలు ఏదో నెరవేరుస్తా కానీ ఇక ఈ మనసు నేసైకిస్తా ఒకప్పుడు బ్రతిక నా భర్త నా పిల్లలని అర్థమైపోయింది ఎవరైందో కాబట్టి ఇక ఇదంతా కూడా నా ప్రభువుకి ఇస్తాను నా మనసుని నేను నెరవేర్చాల్సిన బాధ్యతలు అన్యాయం చేయకుండా నెరవేరుస్తాను మళ్ళీ నా మీద పడి ఎడుతారుగా అందుకని ఎవడే ఆడవకుండా కట్టుకున్నోడి ఆడకూడదు కన్నోళ్ళే ఆడవూడదు కాబట్టి బాధ్యతలు నెరవేరుస్తాను కానీ నా హృదయం ఆయనకే ఇస్తాను ఇంతసేటు మరి నువ్వు కష్టపడుతున్నావు మరి నిన్ను ఎవరు పట్టించుకోవట్లేదు ఏడిచారు వాళ్ళు పట్టించుకుంటే అంత పట్టించుకోకపోతే అంత నా దేవుడు ఒకడు మెచ్చుకుంటే చాలు నాకు